గుడ్ మార్నింగ్ డాడీస్ గుడ్ మార్నింగ్ ఇప్పుడు మనం క్యూ ఎక్స్చేంజ్ మీద అద్భుతంగా పనిచేస్తున్నాం ఖచ్చితంగా మీ ఈ పోరాటం లేదంటే మీరు ఇచ్చేటువంటి ఈ ప్రజెంటేషను లేదా మీరు ఇప్పుడు నేను తీసుకున్నటువంటి బలమైన నిర్ణయం మన కాయిన్ని అద్భుతంగా మన లక్ష్యానికి మించి తీసుకెళ్తుందనే దాంట్లో ఏ సందేహం లేదు ఎవరికి వారు వాల్ తాలూకా ఆస్తుల్ని అంటే ఆన్లైన్ అసెట్స్ ఇవి క్రిప్టో కరెన్సీని పెంచడానికి అద్భుతమైనటువంటి ప్రతిభ చూపిస్తున్నారు చాలా సంతోషం అలాగే ఐఎస్డిటి పర్చేజింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు ఇంకా సంతోషం మన ప్రొడక్ట్స్ మెడిసిన్ ఎక్కువ వెళ్తుంది చాలా సంతోషం తర్వాత బళ్ళు లైట్గా వెళ్తున్నాయి ఓపెన్గా మనం మాట్లాడుకోవాలి అయిపోయింది మనకి కావలసినటువంటిది క్యూ ఎక్స్చేంజ్లోకి మనకి కమిటీ కావాలి అది అద్భుతంగా వెళ్తుంది అది అద్భుతంగా వెళ్ళడం వల్ల మనకి కాయిన్ రేట్ అనేది పెరుగుతుంది ఇబోలో ఉన్న మొత్తం కమిటీ అక్కడికి వెళ్తుంది అంటే ఈ మెయిల్ చేసుకుంటున్నారు వెళ్తుంది సూపర్గా చేస్తున్నారు అలాగే క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళు వెళ్తున్నారు అక్కడికి క్యూ ఎక్స్చేంజ్లో డి క్యూ ఎక్స్చేంజ్లో బోల్డ్ మంది వస్తున్నారు అవుటర్స్ కూడా వస్తున్నారు కిబోక్కి క్యూలైఫ్కి సంబంధం లేని కూడా వస్తున్నారు చాలా సంతోషం దీన్ని ఇలాగే మనం కొనసాగిస్తే నెంబర్ వన్ కాయిన్ మీదే నో డౌట్ అట్ ఆల్ నెంబర్ వన్ కాయిన్ మీదే మన క్యూ ఎక్స్చేంజ్లో వన్ బై వన్ వన్ బై వన్ నేను అది మార్చుకుంటూ అది గొప్పగా చేసుకుంటూ వెళ్తాను దీని వెనక ఒక రీజను ఒక టెక్నిక్ ఉంది ఒకేసారి ఒక కొత్త ఎక్స్చేంజ్లోకి వెళ్తే అందులో ఉన్న ఆప్షన్స్ మీకు తెలియదు అమ్మడం కొనడం అని రెండు మూడు ఆప్షన్లు మీరు అమ్ముకున్నటువంటి ఆ కాయిన్లో వచ్చినటువంటి యుఎస్డిటీను సంథింగ్ ఏది ఉందో అది మీరు తీసుకోవడం లేదా కొనుక్కోవడానికి యుఎస్డిటీని మీరు ఎక్కడైనా కొనుక్కోవడం అవి పట్టుకెళ్ళడం అమ్మడం కొనడం ఇంతే అందులో తెలుస్తాయి కానీ అందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి ఆ ఆప్షన్స్ అన్నీ మీకు తెలియదు కానీ ఇప్పుడు నేను ఎక్స్చేంజ్ ఓపెన్ చేసే లోపు ఒక్కొక్కటిగా ఆప్షన్స్ మీకు అలవాటు చేస్తాను ఒక్కొక్కటిగా నేను ఓపెన్ చేస్తూ ఉంటాను దానివల్ల ఎక్స్చేంజ్ మనం ఎప్పుడైతే డిసెంబరు ఒకటి నుంచి మూడు వరకు లోపుని మనం ఎప్పుడైతే లాంచ్ చేస్తాం అప్పటికి మీరు అందరూ కూడా ప్రతి ఆప్షన్ మీకు అర్థమైపోతుంది ఉదాహరణకి కిబోలో మెనో ఉంది ఆ మెనోలో ఏ ఆప్షన్ చూసినా సరే టక్కుని పట్టుకొని అక్కడికి వెళ్ళి పాలనుకుంటామా వచ్చేసి దాన్ని మీరు మీ జూనియర్స్కి తిన చెప్తున్నారు కారణం అది కూడా ఒక్కొక్కటే ఇచ్చాను మీకు ఇప్పుడు ఎక్స్చేంజ్లో కూడా మీకు తర్ఫీదు అవుతుంది మీకు అంటే శిక్షణ వస్తుంది ఏది ఎక్కడ ఉన్నది అని తెలిసిపోద్ది ప్రపంచంలోనూ మిగతా ఎక్స్చేంజ్ల కంటే మన ఎక్స్చేంజ్ని ఆట ఆడేస్తారు మీరు ఆట ఆడుకునేలా మీరు మంచి ఎడ్యుకేటెడ్ అయిపోతారు సూపర్గా ఎలాడాలో ఎప్పుడు అమ్మాలో ఎప్పుడు కొనలో జీనస్ అయిపోతారు మీరు అంతా అదంతా నేను జాగ్రత్త చేసుకెళ్తాను హ్యాట్ టు యూ కుమ్మేషన్ మీరు అలాగే చేసుకుంటూ వెళ్ళిపోండి ఓకే ఇప్పుడు మీకు పంపించింది ఎక్స్చేంజ్ సంబంధించిన విషయం మీరు ఓపెన్ చేసినప్పుడు అంటే రిజిస్ట్రేషన్ కొత్తగా తీసుకున్నప్పుడు ఆ ఆరు విషయాలు మాత్రం నింపి సబ్మిట్ చేసేయండి అక్కడ ఎన్ని ఉన్నాయో పట్టించుకోవద్దు రిఫరల్ని ఏడోది ఉంది దాన్ని వదిలేయండి మీరు సబ్మిట్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయింది దాని తర్వాత లాగ్ అవుట్ అయిపోయి పూర్తిగాన మళ్ళీ లాగ్ ఇన్ అవ్వండి అప్పుడు రిఫరల్ తీసుకోండి ఇప్పుడు మీ పేరు మీద వస్తాయి కొత్త అన్ని ఇక్కడి నుంచి వచ్చేవన్నీ కూడా రెఫరల్ మీ పేరు వచ్చేస్తుంది పాత ఇవన్నీ ఇప్పుడు చేస్తున్నాను కాబట్టి ఆ ఆరు వివరాలనే పూర్తి ఇవ్వండి ఫోన్ నెంబరు ఒకే ఫోన్ నెంబరుతో ఎన్ని అకౌంట్లైనా ఓపెన్ చేయొచ్చు జాతీయ వినండి అయితే ఇక్కడ ఫోన్ నెంబర్ మ్యాండేటరీ కాదు కాబట్టి ఆ ఫోన్ నెంబర్ని వాడేసుకోవచ్చు కానీ మెయిల్ ఈమెయిల్ అనేది మ్యాండేటరీ కాబట్టి ప్రతి అకౌంట్కి ఒక కొత్త ఈమెయిల్ ఉండాలి అది గుర్తుపెట్టుకోండి చేసుకెళ్ళిపోండి మీకు మైనింగ్ ఇప్పుడు క్యూసీస్ వచ్చేస్తూ ఉండొచ్చు ఇప్పుడు మళ్ళీ డికాయిన్ కూడా దాన్ని కూడా కనెక్ట్ చేస్తాను అది కీడమకి వచ్చేస్తుంది దాన్ని ఒక్కొక్కటి చేసుకెళ్తాను అది చెప్పాను కదా ఒక దాని తర్వాత ఒకటి ఒక దాని తర్వాత ఒకటి ఒక దాని తర్వాత ఒకటి మనం ఏ తర్వాత బి బి తర్వాత సి చెప్పుకుంటూ వెళ్ళామంటే అటు జీవితాన్ని గుర్తుంపు ఈ ఏబిసి మొత్తం పలక మీద లేదా బుక్కులను ఒక బోర్డు మీద రాస్తే అవన్నీ దిద్ది నేర్చుకోవడం అది రాదు కొన్ని గుర్తుంటాయి అలాగే ఇప్పుడున్న అన్నింటిలో మనకేం తెలీదు అక్కడ ఎన్నో నన్ను వాడేస్తున్నాం నచ్చింది వాడుతా నచ్చపోతే వాడాము కానీ ఇప్పుడు అలా కాదు నేను ఇచ్చే ప్రతి ఆప్షన్తో మీరు గేమ్ ఆడతారు ప్రతి ఆప్షన్తో ప్రపంచంలో మీరు ఆట ఆడుతారు ఆట ఆట ఆడుతారు మీ చేత ఆట ఆడిస్తాను ఎందుకంటే క్రిప్టోలో మీరు మంచి ఆటగాళ్ళు అవుతారు అంటే ట్రాడర్స్ నేను చెప్పి చెప్పినట్టు చేసుకెళ్ళిపోండి ఇప్పుడు మీ జాయిన్స్ పెంచుకోండి కుమ్మెద్ద సో మీరు ఒక రకంగా శిక్షణ పొందుతారు ఎక్స్చేంజ్ ఓపెన్ చేసే లోపలి మన కాయిన్ లాంచింగ్ అయ్యేసరికి మీకు ఒక అద్భుతమైన ప్రతిభ వస్తుంది మనం వైజాగ్లో ఇండియన్ మీటింగ్ ఏదైతే పడ మనం పెడుతున్నామో ఆ మీటింగ్లో మీకు ఒక మంచి సబ్జెక్ట్ని నేను తయారు చేసినా కనిపెట్టినా ఇంతవరకు ప్రపంచంలో లేని ఓ కొత్త సబ్జెక్ట్ని మీకు నేర్పిస్తాను ఐదు వందల మంది శిక్షణ చేస్తాను ఐదు వందల మందికి ఆ శిక్షణ ద్వారా అక్కడి నుంచి వరల్డ్ వైడ్కి వెళ్తుంది మీరు మంచి ట్రేడర్స్ అయిపోతారు అది ఎలా చేయాలి ఏం చేయాలి అంతా నేను చెప్తాను ఎందుకంటే దాన్ని డిజైన్ నేను చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు అందరూ చేసింది అక్కడ ఏదో ఉంది ఇక్కడ అదే పెడతారు ఏది ఉంది ఇక్కడ అదే పెడతారు అదే ఎక్స్చేంజ్లు వస్తున్నాయి అది అలాగ ఉంది మళ్ళీ సేమ్ టు సేమ్ అలాగే పెడుతున్నారు కానీ మంది అలా ఉండదు అక్కడ ఉన్నాయి ఉంటాయి కొన్ని అవసరమైన అన్ని మిగిలిందంతా కూడా రానున్న బావి నూతన అంటే రానున్నటువంటి ఒక న్యూ వరల్డ్ వస్తుంది ఆ వరల్డ్కి ఏం కావాలి కొత్త ప్రపంచానికి ఏం కావాలి పాత పద్ధతిలోనే వెళ్తే వాళ్ళకి సరిపోదు పటన్ ఫోన్ ఇప్పుడు చాలదు టచ్ స్క్రీన్ దాటిపోయి వెళ్ళిపోయాము వాయిస్ తోటి వచ్చేదానికి వెళ్ళిపోయాము సో కొత్త ప్రపంచానికి అనుకూలంగా ఇప్పుడు చేస్తున్నాను అందులో ఉన్న ఓ కొత్త ధనాన్ని మీకు పరిచయం చేస్తాను మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే ఆ మీటింగ్కి వచ్చినప్పుడు సూపర్గా తాలూకు ప్లాన్లో కొంత భాగాన్ని మీకు వివరిస్తాను ముందు మీరు మనందరం కలుసుకుంటున్నాం అక్కడ రండి ఒక డాడీ